నర్సరావుపేట కాకతీయ నగర్, బాలయ్య నగర్లో tdp ఉమ్మడి అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు కుమార్తె డాక్టర్ చదలవాడ అమూల్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
ప్రజల నుండి అనూహ్య స్పందన ఉంది. elections ఎప్పుడు వస్తాయా అని ఉమ్మడి ప్రభుత్వాన్ని గెలిపించుకోవటానికి ప్రజలు ఎదురుచూస్తున్నారని అన్నారు. ysrcp పార్టీ అవినీతి అరాచకాలే తప్ప నరసరావుపేటని అభివృద్ధి చేసింది లేదు అని అన్నారు. ysrcp పార్టీకి ఓటమి భయం పట్టుకుంది, అందువలనే పోస్టల్ బ్యాలెట్ దగ్గర దౌర్జన్యం సృష్టించారు అని అన్నారు. పోలీసులు సకాలంలో స్పందించడం వల్ల ఓటింగ్ ప్రశాంతంగా ముగిసిందని అరవింద్ బాబు కష్టాన్ని ప్రజలు గుర్తించారు. 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో అరవింద్ బాబుని, ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలను అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని అన్నారు.
నేను నర్సరావుపేట ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి కుమార్తెను డాక్టర్ చదలవాడ అమూల్యాను. ఈరోజు ఉదయం నర్సరావుపేట పట్టణంలోని కాకతీయ నగర్ అలాగే బాలయ్య నగర్లో అపార్ట్మెంట్స్ వాసులని కలవడం జరిగింది. ప్రతి ఒక్కరూ చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా మేము ఓటేయడానికి రెడీగా ఉన్నాము, ఎప్పుడెప్పుడా ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ డేట్ వస్తుంది అని చాలా వెయిట్ చేస్తా ఉన్నారు. చాలా మంచి రెస్పాన్స్ ఉందండి. ఈ రెస్పాన్స్ కి కారణం ఏదైతే ఇక్కడ వైసీపీ ప్రభుత్వం కానీ వైసీపీకి సంబంధించిన సిబ్బంది కానీ ఏమీ డెవలప్మెంట్ చేయలేదు ఈ 5 సంవత్సరాలు. అలాగే వాళ్ళు చేసిన అవినీతి వల్ల మాకు చాలా ప్లస్ అయిందండి ఈసారి. మా నాన్నగారు ఈ 5 సంవత్సరాలు గడప గడప తిరిగి చాలా కష్టపడ్డారు. ఆయన కష్టం కూడా బాగా ఫలించింది ఈసారి. అలాగే ఆయన మచ్చలేని నాయకుడు. అలా ఎంపీ గారు కూడా లావు కృష్ణదేవరాయలు గారు కూడా చేసిన మంచి పనుల వల్ల జనాల్లో చాలా అభినందన, అనూహ్య స్పందన అనేది చాలా పెరిగిందండి. చాలా సంతోషంగా ఉంది. అలాగే నిన్న చూసుకుంటే వైసీపీ వాళ్ళకి భయం పట్టుకుంది. వాళ్ళ ఓటమి భయం చాలా ఎక్కువగా పట్టుకోవడం వల్ల నిన్న ఏదైతే పోలింగ్ బూతుల్లో మన పోస్టల్ బ్యాలెట్ బూతుల దగ్గర వాళ్ళు గొడవ చేయడం జరిగింది. ఉద్రిక్తత తీసుకొచ్చారు. ఏమీ లేని దానికి చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళు ఎక్కువ చేసి ఏదో రకంగా పోలింగ్ ఆపాలి, tdp వాళ్ళకి ఓట్లు పడుతున్నాయి, ఆ ఓట్లు తగ్గాలి అన్న కార్యక్రమము వాళ్ళు చేపట్టడం జరిగింది నిన్న. కానీ ఏ రకమైన ఇష్యూ కానీ ఏమీ జరగలేదండి. పోలీస్ సిబ్బంది వెంటనే రెస్పాండ్ అయ్యి మాకు సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే వచ్చే మే 13 ఎన్నికలు కూడా ఇలానే మంచి స్పందనతో ఓటర్స్ అందరూ ఓట్స్ వేస్తారు, tdp ప్రభుత్వాన్ని గెలిపించుకుంటారు. ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారిని అలాగే లావు కృష్ణదేవరాయలు గారిని ఇద్దరిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటారు అని ఆశిస్తున్నాను.